ఇది ఎంతకాలం పట్టిందని చెప్పాను? 10 years. మనం కలిసి 10 years. 10 ఏళ్ళు ఈ విధి విధానాలు ఏర్పడడానికి, ఇంత లేట్ అవ్వడానికి ఇద్దరు వ్యక్తులు ప్రధాన కారణం. ఎవరా ఇద్దరు? సరిపోయిన అయినవల్లి ఉదయ భాస్కర్. సరిపోయిన ఆయనకి పార్టీకి అటెండ్ అయ్యి తర్వాత రోజు ఏదో ఒక విలేజ్లో రెస్ట్లో ఉండగా మోషన్స్, వామిటింగ్, వాంతులు, విరోచనాలు అయినాయి. ఆ ఇంటి వాళ్ళు ఏం చేశారంటే ఒక ఆర్ఎంపీ డాక్టర్తో ట్రీట్మెంట్ చేయించారు. అది వికటించి చనిపోయారు. ఎందుకు తలుచుకుంటున్నాను అంటే ఈ రోజున ఈ దేశంలో ఈ విధానం గుర్తించబడ్డానికి నేను ఇందాక కారణం అని చెప్పాను, కానీ నాకంటే ఎక్కువ ఆయన కారణం. ఎట్లా అంటే అమలాపురంలో ఉండేవాడు రవీంద్ర మన ఉదయ్ భాస్కర్. అప్పటికే ప్రజల ఉద్యమాల్లో చాలా ఉద్యమాల్లో పాల్గొన్నాడు, చాలా సీనియర్ మోస్ట్ వ్యక్తి. రవీంద్రబాబుని కన్విన్స్ చేసింది నేను కాదు, ఆయన. ఆ తర్వాత నా నైపుణ్యంతో అతను ఇది బాగుంది, అసలు ముందు కూర్చోబెట్టగలిగితేనే కదా తర్వాత చెప్పగలిగేది. కూర్చోబెట్టిన వ్యక్తి ఎవరు? ఉదయ్ భాస్కర్. ఆయన చనిపోవడం ఇంత లేట్ అవటానికి ఒక ప్రధాన కారణం. రెండో వాడు ఎవడంటే హైదరాబాదులో మోసగాడు. ఎవడా మోసగాడు అంటే మీకు కూడా తెలిసిపోతుంది. కర్ణాటకలో యూనివర్సిటీలో ఎడ్యుకేషన్ అని చెప్పి మా అందరి దగ్గర డబ్బులు వసూలు చేశాడు. ఆ యూనివర్సిటీ మూతేశారు, ఈ డబ్బులు రిటర్న్ చేయలే. వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసినోడు ఎవడు? వీళ్ళందరూ ఎవరి మీద పడ్డారు? ఎవరు కట్టారు? అంటే ఆ ఒక్క సమస్య నుంచి బయటపడడానికి 5-6 ఏళ్ళు పట్టింది. ఇప్పటికీ అప్పులు తీరలా. అంటే రూపాయి రూపాయి సంపాదించి ఆ దొంగోడు మూలంగా వచ్చిన ఎఫెక్ట్కి కట్టాల్సి వచ్చింది. దాని మూలంగా అసలు గోలు పోయింది పక్కకి, కొత్త వర్క్ వచ్చి నెత్తిమీద పడింది. ఆ మోసగాడి పరిస్థితి బాగానే ఉంది, కానీ ఏదో రోజు కుళ్ళిపోతాడు, ఆరు తీసేద్దాం. బట్ ఈ మంచి జరగడానికి పెద్ద అడ్డంకి ఏంటంటే ఆడు. పెద్ద అడ్డంకి ఎవరంటే ఉదయ భాస్కర్ మధ్యలో చనిపోవడం. అంటే ఆ ఒక్కడు నాకు తోడుంటే బోళ్ళు పనులు చేశారు.
అది లేకపోవడం ఇవాళ పెద్ద చొరవ తీసుకోకపోవటానికి కారణమైంది అని కూడా చెప్తాను. ఒక్కడుంటేనే అన్ని కార్యక్రమాలు చేయగలిగాం. మరి ఇవాళ ఇంతమంది ఉన్నారు, ఇంకెన్ని చేయగలుగుతామో ఒకసారి ఆలోచించండి. అవునా? అంటే ఇద్దరు చాలయ్యా, ఒక మాట మాట కావడానికి ఇద్దరు చాలు, బోళ్ళు మంది అవసరం లేదు. ఎందుకని ఎక్కడ కీ పెట్టాలో అక్కడ కీ పెడితే చాలు, పని అయిపోతుంది కదా. కాబట్టి మంది గురించి ఆలోచించొద్దు, ప్యూరిటీ గురించి ఆలోచించండి. ప్యూర్గా ఉండాలి. లేకపోతే ఆ దుర్మార్గుడి పాలిన పట్టట్టు మళ్ళీ ఇంకెక్కడో వెళ్ళి పడతాం, దోలు తీరిపోదు, మరింత లేట్ అయిపోతుంది. కాబట్టి అలాంటి దుర్మార్గుల బారిన పడకుండా ప్యూరిటీ ఉన్నోళ్ళతో కలిసి పనిచేస్తే ఆ బలం తక్కువైనా పర్వాలేదు, కానీ చాలా మంచి స్థితికి ఎదుగుతాము అని. తర్వాత ఇందాక మీకు చెప్పింది, 16 ఏళ్లుగా ఈ విధానం పట్ల వెంట పడుతూ వెంట పడుతూ ఇవాళ వైజాగ్లో ఒక ఉన్నతమైన స్థితి మెయింటైన్ అవుతూ మరి ఆ పలువురికి సాయం చేయగలిగిన స్థాయికి ఎదిగిన సునీతను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.